హాయ్! హలో! నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో మనం చపాతీ, పూరి ఇలా దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్‌గా ఉండే ఆలు బటర్ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడూ పన్నీరే కాకుండా ఇలా ఆలుతో కూడా ఈ టేస్టీ కర్రీని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ఆలూని ఇలా చిన్న చిన్న క్యూబ్స్‌లా కట్ చేసుకోవాలి. అండ్ దానిలో ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాదండి. జస్ట్ ఒక 70-80% అంటే మనం ఒక ఫోర్క్ గాని, చాకు గాని గుచ్చితే జస్ట్ లోపలికి స్మూత్‌గా వెళ్ళాలి. బట్ మ్యాష్ అవ్వకుండా మనం దీన్ని కుక్ చేసుకొని పక్కన వాటర్ స్ట్రైన్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఒక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా బటర్, ఇంకా ఒక 2 టు 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని, బటర్ దీనిలో కరిగిన తర్వాత ముందరగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక 4 టమాటాలని ఇలా క్యూబ్స్‌లా కట్ చేసుకుని ఆయిల్‌లో వేసుకోవాలి. అండ్ వీటిని మనం సాట్ చేసుకోవాలి. వీటితో పాటే ఒక 3 లవంగాలు, 3 యాలకులు కూడా ఇందులో వేసుకొని, ఒక 4, 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి, ఉప్పు వేసేసి మనం దీన్ని లో ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలండి. మనం దీన్ని గ్రేవీ కోసం ఫైన్‌గా పేస్ట్ చేస్తాం కాబట్టి దీన్ని మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ దీనిలో రా స్మెల్ పోయి మంచి ఎరోమా వచ్చేదాకా ఉడికించుకోవాలి. అండ్ ఈలోపు మనం ముందరగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపని చెక్ చేద్దాము. చూసారు కదా, జస్ట్ చాకు లోపలికి స్మూత్‌గా దిగాలండి. మరీ ఫైన్‌గా ఎక్కువగా మ్యాష్ అయిపోయేలా ఉడికించేస్తే మళ్ళీ వీటిని ఫ్రై చేసేటప్పుడు అది మొత్తం మ్యాష్ అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. అండ్ దీనిలోనే ఒక ఇంచు దాకా అల్లం ముక్కని, ఇంకా ఒక 2 దాకా మీడియం సైజ్ బే లీఫ్‌ని మనం వాష్ చేసేసుకొని ఇలా వేసుకోవాలి. నేనైతే పెద్దది వేసానండి. సో, కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇదంతా మనం మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గసగసాలు కూడా వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేయించిన పల్లీలు, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు వేసుకుంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ చక్కగా కుక్ అవుతుంది. అండ్ మంచి ఎరోమా కూడా వస్తుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇంకొక 2 నిమిషాల పాటు సాట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అండ్ స్టవ్ ఆఫ్ చేసేసే ముందర దీనిలో ఒక టేబుల్ స్పూన్ దాకా మనం నువ్వుల్ని వేసుకోవచ్చండి ఇష్టమైతే. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్‌గా నేను ఎండు కొబ్బరిని వాష్ చేసి వేసాను. పచ్చి కొబ్బరి ఉంటే ముందరగానే మనం ఇవన్నీ వేసేటప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుని సాట్ చేసుకోవచ్చు.
అండ్ మనం లాస్ట్‌లో పొయ్యి మించి దించేసేటప్పుడు మాత్రమే నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్ని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అండ్ ఈ పేస్ట్ అంతా బాగా చల్లారేదాకా చల్లారనిచ్చుకొని ఫైన్‌గా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత ఫైన్‌గా అంటే ఇందులో మనం ఏమి వేసాము అనేది అసలు మనకి తెలియకుండా ఉండేంత ఫైన్‌గా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఈ బంగాళదుంప ముక్కల్ని కొద్ది కొద్దిగా వేగించుకోవాలండి. ఫస్ట్ బంగాళదుంపల్ని వేగించేటప్పుడు వేసిన వెంటనే ఎప్పుడూ కలపకూడదు. అండ్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని మనం వేగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా 70% కుక్ అయిన తర్వాత వీటిని వేయించడం వల్ల మంచి టేస్ట్‌గా ఉంటాయండి. సేమ్ పన్నీర్ కన్నా ఇంకా టేస్ట్‌గా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఈ మిక్స్ అంతటిని మనం మిక్సర్ జార్‌లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఫైన్ పేస్ట్‌గా చేసుకోవాలి. అండ్ ఈ ఫైన్ పేస్ట్ మనకి స్ట్రైనర్‌లో స్ట్రైన్ అయ్యే కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ చిక్కగా చేస్తే స్ట్రైన్ అవ్వడం కష్టం కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్‌గా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇలా స్ట్రైనర్ పెట్టుకుని దీనిని బాగా కలుపుకుంటూ స్ట్రైన్ చేసుకోవాలి. అండ్ లాస్ట్‌లో మిగిలిపోయిన ఏమైనా ముక్కలు ఉండిపోతే డిస్కార్డ్ చేసేసేయండి. అండ్ ఈ ఫైన్ పేస్ట్‌ని మనం ఇప్పుడు ఇందాక బంగాళదుంపలు వేగించిన ఆయిల్‌లో కొద్దిగా బటర్ కూడా వేసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, జీలకర్ర కలిపి గ్రైండ్ చేసిన పౌడర్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ మిక్స్‌ని వేగించుకుంటే మనకి మంచి ఎరోమా వస్తుందండి. కూరకి ఇది చాలా మంచి ఫ్లేవర్‌ని ఇస్తుంది. దీన్ని మాడకుండా జాగ్రత్తగా లో ఫ్లేమ్ మీద వేగించుకుని మంచి ఎరోమా వచ్చిన తర్వాత మనం ముందరగా గ్రైండ్ చేసి, స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్న గ్రేవీని దీనిలో వేసేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా జాగ్రత్త చేసుకుంటూ దీన్ని ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేదాకా మనం కుక్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనకి మూత పెట్టి కుక్ చేసుకుంటే ఇలా మరుగుతున్నట్టుగా అయ్యి ఇంచుమించుగా ఒక 15 మినిట్స్‌కి ఆయిల్ రిలీజ్ చేస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత కసూరి మేతిని మనం ఒకసారి చేతుల మధ్యలో నలిపినట్లుగా చేసి వేసుకుంటే దాని ఫ్లేవర్స్ ఈవెన్‌గా అబ్జార్బ్ అవుతాయి. ఇప్పుడు కసూరి మేతి వేసిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ పాటు మనం లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. అండ్ మధ్య మధ్యలో మాడకుండా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం పల్లీలు, జీడిపప్పు వేసాం కాబట్టి ఈజీగా అడుగు పట్టేస్తుంది. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనం ముందరగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. అండ్ బంగాళదుంపలు వేసిన తర్వాత అవి గ్రేవీని అబ్జార్బ్ చేసుకుంటాయి. అండ్ కూర గట్టిపడుతుందండి. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత కూడా ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫైనల్‌గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీరని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని వేడి వేడి చపాతీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఈజీగా మనకి ప్రిపేర్ అయ్యే ఆలు బటర్ మసాలా ప్రిపేర్ అయిపోతుందండి. ఈ కూరని మనం మధ్య మధ్యలో కలుపుకోకుండా లిడ్ పెట్టి వదిలేస్తే దీనిలో వేసిన వేరుశనగ గుళ్ళు ఇంకా జీడిపప్పు వల్ల గ్రేవీ చిక్కబడిపోయి అడుగు పట్టేస్తుంది. ఫ్లేవర్స్ మొత్తం చేంజ్ అయిపోతాయండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మనం అంచులని స్క్రాప్ చేసుకుంటూ ఈ కూరని కుక్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా, ఈజీగా మనకి రెస్టారెంట్ స్టైల్లో ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. ఫైనల్గా నేనైతే ఫ్రెష్గా అప్పటికప్పుడు పాల మించి తీసిన మీగడని బాగా విస్క్ చేసి దానిని వేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా ఉంటే ఫ్రెష్ క్రీమ్ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ ఫ్రెష్ క్రీమ్ మనకి ఒక మంచి కమ్మని టేస్ట్ని ఇస్తుంది. సో స్కిప్ చేయకుండా యూజ్ చేయడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా మనకి ప్రిపేర్ అయిపోయే అప్పటికప్పుడు రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసే ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు